దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాటలు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని మత్తయి సువార్త 10వ అధ్యాయం 31వ వచనంలో యేసుప్రభు వారు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన గొప్ప వాగ్దానం చేశాడు. పిచ్చుకల కంటే మనం ఎందుకు శ్రేష్ఠులు? పిచ్చుకలు ఉదయాన్నే లేచి సునాదం చేస్తాయంట కొమ్మల మీద. అంటే దేవుడు వాటిని పోషిస్తున్నాడని వాటికి తెలుసు. ఆయన గుప్పిలు విప్పి వాటి ఆకలి తీరుస్తున్నాడనే విషయం కూడా వాటికి తెలుసు. అందుకనే అవి సునాదం చేస్తూ ఉన్నాయి, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాయి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాయి. కానీ భూమి మీదే ప్రాణం, వాటికి ఆత్మలు లేవు. ఆత్మ ఉందల్లా నీకు నాకు. కాబట్టి మన్ను అనేది వెనుకటి వలె మంటికి చేరినప్పుడు ఆత్మ పరలోకంలో దేవుని వద్ద ఉండి యుగ యుగాలు ఆయనతో కలిసి ఆనందిస్తూ ఉంటారన్నమాట. అక్కడ కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, నిట్టూర్పులు ఉండవు, ఆకలి దప్పులు ఉండవు. అందుచేత మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని యేసుప్రభు వారు చెప్పడం జరిగింది. అంటే మనకేమో ఆత్మలు ఉన్నాయి, వాటికేమో ప్రాణం మాత్రమే ఉంది. ప్రాణం ఉన్నాయే దేవుని స్తుతిస్తూ ఉంటే ప్రాణాత్మ శరీరాలు ఇచ్చి ఈ ప్రాణాత్మ శరీరాలకి ఎటువంటి మాలిన్యం అంటకుండా పరిశుద్ధత వైపు అడుగులు వేయటానికి మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తండ్రి అయిన దేవుని ఎదుట నిర్దోషమైన సంఘముగా, మహిమగల సంఘముగా నిలబెట్టడానికి ఆయన వాక్యం అనే ఉదక స్నానం చేత నిన్ను నన్ను పవిత్రపరిచి పరిశుద్ధుల గుంపులో ఉంచి పరలోకానికి వారసులుగా చేసి తానుండు స్థలంలో మీరు ఉండులాగా మరలా వచ్చి ఆయన మనల్ని తీసుకువెళ్తాడు. అందుకనే మనం శ్రేష్ఠులు అయ్యాం. ఇంత శ్రేష్టకరమైన జీవితాన్ని దేవునికి సమర్పించాలి. అందుకని మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడేది. మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయం. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డారు. కాబట్టి మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచండి. దేహంలో ఉన్నను దేహం విడిచినను దేవునికి ఇష్టలై ఉందామంటాడు పౌలు గారు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన ఈ అవయవాలు నీతికి సాధకాలుగా ఉపయోగించు. అనేక మందికి రక్షణ సువార్త ప్రకటించు. అనేక మంది దేవుని వైపు తిప్పు. దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఆయన రాకడ వచ్చే వరకు కూడా నువ్వు ఇటువంటి నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్న మాట నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుద్ది. అటువంటి కృప దేవుడు మీ కుటుంబానికి మీకు అనుగ్రహించును గాక. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు తన ముఖకాంతి మన మీద ప్రకాశింపచేయును గాక. ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపించును గాక. Amen, amen, amen.